ఇది ఐటమ్ చూడు, ఇది మొత్తం నీకు శాంపుల్ కోసం కొంచెంలా చూపిస్తే చూసారా. ఇది నీకు సాఫ్టీ, బలాటన్, రేపియర్ మొత్తం మిక్స్ వస్తుంది. మొత్తం మిక్స్ వస్తాయి పార్సల్ కి. ఏం పార్సల్ అవైలబుల్ ఉంది మీకు చూపిస్తాను.
ఓకే, డ్యామేజ్ శారీస్ క్లియర్ గా వినండి. డ్యామేజ్ అంటే చూపిస్తాను, ఇక్కడ వచ్చింది. అట్లా అని ఇలాగే వస్తుంది అని చెప్పలేము, ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా వస్తుంది. ఖచ్చితంగా డ్యామేజ్ అయితే ఉంటుంది.
మళ్ళీ కంపెనీ వస్తేనా ఓ కంపెనీ వాళ్ళకి ఉంది, చాలా నడుస్తుంది ఐటమ్స్. గ్యాప్ డిజైన్ ఎన్ని డిజైన్ ఉంది మొత్తం వేరే వేరే వస్తాయి నీకు. కన్ఫర్మ్ లేదు ఎక్కడ missprint వస్తే ఏం missprint వస్తే మాకు.
Hi everyone, welcome to our channel. Friends, ఈ రోజు మనం వచ్చేసాము రఫీ టెక్స్టైల్స్కి. హైదరాబాద్లోని Madina మార్కెట్లో ఉన్న గాడ్ గిఫ్ట్ మార్కెట్ గ్రౌండ్ ఫ్లోర్లో వీళ్ళ షాప్ అయితే ఉంటుందండి. మంచి ఫ్యాన్సీ శారీస్లో missprint డ్యామేజ్ రావడం వల్ల 1000 రూపీస్ శారీ కూడా కేవలం 350కి ఇవ్వడం జరుగుతుందండి.
Hello friends, welcome back to my channel. ఈ రోజులో చాలా సూపర్ స్టాక్ వచ్చింది మా దగ్గర. ఓన్లీ డ్యామేజ్ missprint స్టాక్ చాలా సూపర్ స్టాక్ వచ్చింది. మీకు ఒకటి ఒకటి ఐటమ్ చూపిస్తా, చాలా నడుస్తుంది ఐటమ్స్. మా దగ్గర స్టార్టింగ్ 140 రూపీస్ ఓన్లీ. 140 రూపీస్లో స్టార్టింగ్ ఉంది. డైలీ విత్ చీర జాకెట్ పడతాయి. ఇది ఐటమ్ చూడు, అట్లా మొత్తం మిక్స్ బండలు వస్తాయి. నీకు ఎన్ని కాలే ఇస్తా, నీకు 10 కాలే 10. ఇది ఓన్లీ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలి, దాని గురించి ఆఫర్ ఉంది. ఇది నీకు 10 కావాలి 10 ఇస్తా, 5 కావాలి 5 ఇస్తా, 2 కావాలి 2 కూడా ఇస్తా. నీకు కొరియర్ చేస్తా.
కొరియర్ చేస్తా. ఓకే
సిఓడి ఆప్షన్ లేవు, ముందు పేమెంట్ చేయాలి. ఒకటి ఐటమ్ చూపిస్తా. ఇది ఓన్లీ missprint ఐటమ్ ఉంది, డ్యామేజ్ ఏం లేదు. ఓన్లీ missprint ఐటమ్ ఉంది విత్ చీర జాకెట్ కలిపి వస్తాయి. డిజైన్స్ కలిపి చాలా ఉన్నాయి. నీకు కావాలి వాట్సాప్కి వీడియో కాల్ చేయి, మొత్తం వెరైటీస్ చూపిస్తా. ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి.
ఓకే.
ఒకటి ఓపెన్ చేస్తా, నీకు ఐడియా పడుతుంది. missprint కలిపి అట్లా చూడది. ఇది missprint ఉంది అట్లా.
ఓహో, అది ప్రింట్లోనే కలిసిపోయిందండి, అసలు తెలియట్లేదు కదా.
ఇది పళ్ళు వచ్చింది, ఇది పళ్ళు అట్లా
అంటే అన్నీ ఇలాగే ఉంటాయని నేను చెప్పట్లేను, ముందుగానే మీరు missprint శారీస్ అని క్లియర్గా చెప్పాం కదా.
బ్రాసో డిజైన్ చాలా రన్నింగ్ డిజైన్ లా ఉంది, చాలా నడుస్తుంది ఇది ఇప్పుడు డిజైన్. మొత్తం చీర చూడు, ఇది అట్లా చూడు.
ఓకే, కాస్ట్ కేవలం 140.
ఇది మాత్రం ఓన్లీ నీకు 140 రూపీస్, ఓన్లీ 140 రూపీస్.
ఓకే, నార్మల్గా అయితే ఇది 250 ప్లస్ ఉంటుంది.
250 ప్లస్ ఉంది. ఇది బ్లౌజ్ ఉంది,
చిన్న missprint రావడం వల్ల మనకి ఇది 140 వచ్చింది.
ఇది బ్లౌజ్ విత్ చీర జాకెట్, కన్ఫర్మ్ చీర జాకెట్ వస్తాయి నీకు.
ఫ్యాబ్రిక్ ఏంటి ఇది?
ఇది మొత్తం మిక్స్ వస్తుంది, ఒకటి క్వాలిటీలో మొత్తం మిక్స్ వస్తాయి. డిజైన్ కోసం ఉంది.
ఓకే,
ఇది బ్రాసో డిజైన్ ఉంది. ఇది చూడు, ఇది బాంధీ డిజైన్ లో ఉంది. ఇప్పుడు కిందిగా డాల్ డిజైన్ వస్తున్నా, ఈ డిజైన్ కూడా ఉంది.
ఆహా, డాల్ డిజైన్.
డిజైన్ కలిపి ఐటమ్స్ కలంకారీ మొత్తం మిక్స్ వస్తాయి.
ఇది కలంకారీ డిజైన్ కూడా వచ్చింది కదా.
ఇది కలంకారీ డిజైన్ లా కాదు, ఇది చూసుకో కలంకారీ డిజైన్ లా కూడా ఉంది. విత్ కలర్ మ్యాచింగ్ అనేది ఇది చూడు, missprint కలిపి ఎట్లా వస్తాయి.
missprint అంటే ఇక్కడ చూడండి ఇలా వచ్చింది.
కొంచెంకి వస్తాయి, కొంచెంకి ఇవ్వరా ఎట్లా కూడా ఉంది. బట్ కలిపి కంపెనీ వాళ్ళకి చెప్పిన missprint ఉంది, మేము missprint కూడా చెప్తా. ఇది చూడు మొత్తం సెట్ వైజ్ కలిపి ఉంది చూడు.
ఇది షైనింగ్ ఉంది చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నా, ఇట్లా షైనింగ్ ఉంది.
ఇది చూడు మొత్తం సెట్ వైజ్ సెట్ వచ్చింది. ఇది 4 కలర్ల సెట్ వస్తే మొత్తం 4 కలర్ సెట్ వచ్చింది.
ఓ, సెట్ వచ్చింది, కంప్లీట్ సెట్ కూడా వచ్చింది.
బట్ కలిపి మాకు తెలవలేదు ఎక్కడ వస్తే ఏం వస్తే, బట్ ఎట్లా వస్తే ఎట్లా అయిపోతుంది.
ఓకే,
మొత్తం మిక్స్ డిజైన్ వస్తుంది ఇందులో.
ఆ లైట్ బ్లూ ఏమో ఇది కూడా సెట్ వచ్చింది చూడండి, ఇది కూడా సెట్ వచ్చింది.
ఇది కూడా చూడు, ఇది కూడా బాగుంది. ఇది కూడా సెట్ వచ్చింది ఇందులో కూడా.
missprint రావడం వల్ల మీకు missprint అంటే చాలా చిన్న చిన్నగా వచ్చింది చూడండి ఇట్లాంటిది.
ఇది ఓపెన్ చేస్తా, బ్లూ కలర్ చాలా నడుస్తుంది ఇది కూడా. ఇది లాస్ట్ టైం చాలా కస్టమర్స్ చెప్పడం ఇది కావాలి. ఇది చూడు, ఇది పళ్ళు వచ్చింది. ఇది అట్లా పళ్ళు వచ్చింది, పళ్ళు మొత్తం చీర అట్లా డిజైన్ ఉంది, చాలా నడుస్తుంది ఇప్పుడు.
ఓకే, ఇప్పుడు ఈ వన్ సెట్ మీరు కావాలన్నా కూడా పంపిస్తారు, లేదా మిక్స్ డిజైన్స్ సెలెక్ట్ చేసుకున్నా కూడా సరే.
నీకు ఎట్లా కావాలి, 2 కావాలి 2 ఇస్తా.
నో సెట్ వైజ్ రూల్ అండి, సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు.
వాట్సాప్కి వీడియో కాల్ చేసి ఇది చూడు ఎంత ఈ missprint ఉంది, ఒకటి missprint ఉంది, బ్లౌజ్ ఉంది ఇది అంతే.
ఓకే, విత్ బ్లౌజ్ ఉంది, కేవలం 140 రూపీస్.
విత్ బ్లౌజ్ కన్ఫర్మ్ 101% మా దగ్గర ఏముంది మొత్తం విత్ బ్లౌజ్.
ఓకే, ఆ బండిల్స్ ఒకసారి ఇటు ఎటు డిజైన్స్ చూద్దాం.
ఇది బ్లౌజ్, ఇది డిజైన్స్ చూడు. ఇంకా కలర్ డిజైన్స్ కావాలి, ఇంకా కలర్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
ఓహో,
ఇది చూడు, ఇలా మొత్తం కలర్ డిజైన్ ఉంది.
ఇంకా డిజైన్స్ ఇట్లా వస్తాయి.
ఇది మాత్రం ఓన్లీ ఒకటి రేట్ 140 రూపీస్ ఓన్లీ హోల్సేల్లో.
ఓకే, ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న డోలా సిల్క్, దీంట్లో కూడా మిక్స్ అండి, మిక్స్డ్ డిజైన్స్, మిక్స్డ్ కలర్స్ ఉంటాయి. బట్ ఫాయిల్ ప్రింట్ ఎక్కడా లేదు, కంప్లీట్ వీవింగ్ లోనే వస్తుంది. బార్డర్ అనేది ఇలా వస్తుందండి. మనకి సీక్వెన్స్ బార్డర్ అనేది కూడా ఫుల్ ట్రెండ్ అయింది కదా. కింద మనకి యాష్ కలర్ వచ్చింది, సీక్వెన్స్ బార్డర్ వచ్చింది. ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్ లో వచ్చింది. అండ్ ఇది వచ్చేసి జరీ వీవింగ్ లో వచ్చింది బార్డర్. కంప్లీట్ సూపర్ డిజైన్స్ వచ్చినాయండి. దీంట్లో సెల్ఫ్ బార్డర్స్ ఉంటాయి, కాంట్రాస్ట్ బార్డర్స్ ఉంటాయి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాం.
ఇది ఐటమ్ చూడు, ఇందులో గ్యాప్ బార్డర్ కూడా ఉంది, సీక్వెన్స్ బార్డర్ కూడా ఉంది. గ్యాప్ బార్డర్ కలిపి అట్లా గ్యాప్ వస్తాయి, సీక్వెన్స్ బార్డర్ కలిపి అట్లా చమ్కీ వస్తుంది ఇందులో. ఇది మొత్తం జరీ బార్డర్ లో ఉంది, చాలా నడుస్తుంది ఇప్పుడు ఐటమ్స్.
ఓకే,
ఇప్పుడు రన్నింగ్ ఐటమ్ లా ఉంది ఇది. ఇది కూడా సేమ్ missprint ఐటమ్ ఉంది, డ్యామేజ్ లేదా, ఓన్లీ missprint ఐటమ్ ఉంది. ఇది కూడా ఓన్లీ missprint ఐటమ్ ఉంది.
missprint వస్తుంది, డ్యామేజ్ ఏం రాదు కానీ missprint వస్తుంది.
ఇది పళ్ళు వచ్చింది అట్లా చూడు, ఎట్లా missprint వస్తాయి అట్లా. ఇది కూడా ఏముంది, ఆయిల్ ప్రాబ్లమ్ లో ఉంది.
ఓకే,
షాంపూ వాష్ చేసిన తర్వాత ఇది కూడా వాష్ చేసిన తర్వాత పోతుంది.
వాష్ చేస్తే పోతుంది.
ఇది కూడా ఇది పెద్ద కంపెనీ వాళ్ళకి ఉంది. ఇది జీరా వాళ్ళ కంపెనీ వస్తున్నా ఓ కంపెనీ వాళ్ళకి ఉంది, చాలా నడుస్తుంది ఐటమ్స్. గ్యాప్ బార్డర్ ఇది సేమ్ ఐటమ్ నీకు 650, 750కి ఉంది. ఇది missprint లో వచ్చింది. ఇది మాత్రం ఓన్లీ నీకు 285 రూపీస్, ఓన్లీ 285 రూపీస్.
285.
చాలా ఎన్ని కావాలి ఇస్తాను నీకు, క్వాంటిటీలో కావాలి క్వాంటిటీ ఇస్తా, 10 కావాలి 10 ఇస్తా. ఇది బ్లౌజ్ ఉంది. ఇందులో చూసా ఎంత missprint ఉంది, వేరే చూపిస్తా నీకు. ఇది చూడు,
మినిమం ఎన్ని తీసుకోవాలి?
నీకు 10 కావాలి 10 కూడా ఇస్తా, 5 కావాలి 5 కూడా ఇస్తా, ఇట్లా ఏం లేదు.
ఓకే
ఇది చూడు, ఇది పళ్ళు వచ్చింది. ఇది ఇప్పుడు
ఓకే, మినిమం మీరు ఒక 1000 రూపీస్ బిల్ చేశారనుకోండి పంపిస్తారు. ఎందుకు అంటే మీకు కొరియర్ చార్జెస్ అనేవి సేవ్ అవుతాయండి.
పంపిస్తా.
మీరు 2 కావాలి 3 కావాలన్నా పంపిస్తారు, బట్ కొరియర్ చార్జెస్ అవే పడతాయి. అదే మీరు ఒక 5-6 పీసెస్ తీసుకున్నారనుకోండి, ఒక సెట్ లాగా ఒక 1000 రూపీస్ బిల్ అయిందనుకోండి, మీకు కొరియర్ చార్జెస్ అనేవి సేవ్ అవుతాయి అన్నట్లు.
ఇది చూడు, ఇందులో ఏం ఎక్కడ ఉంది మాకు తెలవలేదా missprint ఎక్కడ వచ్చింది మాకు తెలవలేదా missprint.
జస్ట్ ఈ బ్లౌజ్ లో ఒక చిన్న వైట్ లైన్ వచ్చింది అంతే.
ఇది బ్లౌజ్ అనేది అంతే.
చాలా బాగుందండి శారీ.
నీకు ఎంత డిజైన్ ఉంది, డిజైన్స్ చూడు, ఇందులో చాలా డిజైన్, ఎన్ని డిజైన్ ఉంది మొత్తం వేరే వేరే వస్తాయి నీకు. కన్ఫర్మ్ లేదు ఎక్కడ missprint వస్తే ఏం missprint వస్తే మాకు కూడా తెలియదు. ఇది చూడు, ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్ లో ఉంది.
క్లియర్గా missprint అని చెప్పే ఇస్తున్నారు.
ఇది కూడా
మళ్ళీ తర్వాతకి missprint వచ్చిందండి ఇట్లా అయితే అనొద్దండి, ముందుగానే చెప్తున్నారు కదా missprint అని.
డిజైన్స్ కలిపి చాలా ఉన్నాయి. అరౌండింగ్ 50 డిజైన్స్ వస్తాయి నీకు ఇందులో. పర్ డిజైన్ కి 20 పీస్ల బండిల్ వస్తాయి, 20 పీస్లో మొత్తం వేరే వేరే కలర్ వేరే వేరే డిజైన్ వస్తాయి. ఇది చూడు, అట్లా చూడు, ఇది కలర్ డిజైన్స్ కలిపి చాలా ఉన్నాయి. ఇది కూడా కలర్ చాలా నడుస్తుంది, గ్రే కలర్ ఉంది.
ఓకే, వావ్, కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో, సూపర్గా కనిపిస్తున్నాయండి డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇది చూడు, ఇది కూడా చాలా నడుస్తుంది ఇప్పుడు. గ్యాప్ బార్డర్ చాలా బాగుంది. ఇది డిజైన్ చూపిస్తాను నీకు.
వావ్, లైట్ గ్రీన్ కి పింక్ చాలా బాగుందండి. ఇది కూడా ఎక్కడ వస్తుందో చూడండి.
ఇది missprint కలిపి ఎట్లా వస్తే మాకు కూడా తెలియలేదా, మేము ర్యాండమ్లీ ఓపెన్ చేస్తారా.
మీకు ర్యాండమ్ గా కొన్ని ఓపెన్ చేసి చూస్తున్నాం.
ఇది మొత్తం ఇది పళ్ళు వచ్చింది, పళ్ళు మొత్తం చీర చూడు.
ఓకే,
ఇప్పుడు ఈ ఐటమ్ సేమ్ ఐటమ్ లో నీకు బాక్స్ లో కావాలి, బాక్స్ లో నీకు 650, 750 పడతాయి. ఇది missprint లో స్టాక్ వచ్చింది. ఇది మాత్రం ఓన్లీ నీకు 285 రూపీస్, ఓన్లీ 285 రూపీస్.
కేవలం 285 అండి.
ఇది ఆఫర్ ఓన్లీ ఆఫర్, ఇది ఛానల్ కి ఆఫర్ ఉంది, వేరే ఛానల్ కి ఏం లేదా. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయి, మా దగ్గర కూడా ఎంత ఆఫర్ లేదు. మా దగ్గర ఓన్లీ ఈ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆఫర్ ఉంది. ఇది సింగిల్ పీస్ లో మా దగ్గర కూడా ఉంది.
ఓకే
మా దగ్గర మా ఛానల్ కూడా వీడియో చేశారా, బట్ కలిపి ఓన్లీ బండల్ టు బండల్ తీయాలి. ఈ ఛానల్ కి ఓన్లీ నీకు సింగిల్ కావాలి, సింగిల్ కూడా ఇస్తాను నీకు ఇందులో.
ఓకే,
ఇది ఐటమ్ చూడు, ఇది మొత్తం నీకు శాంపుల్ కోసం కొంచెంలా చూసారా. ఇది నీకు కావాలి క్వాంటిటీలో కావాలి, సింగిల్ కావాలి, వీడియో కాల్ చేయి. కిందిగా డిస్క్రిప్షన్ లో కూడా నంబర్ ఉంది, పైన కూడా నంబర్ వస్తాయి. ఇది మొత్తం బెంగళూరు ఫ్యాన్సీ బెంగళూరు ఐటమ్ ఉంది. ఇది మొత్తం బెంగళూరు ఫ్యాన్సీ పట్టు ఐటమ్ ఎట్లా వస్తాయి. ఇది నేను సాఫ్టీ, బలాటన్, రేపియర్ మొత్తం మిక్స్ వస్తుంది ఇందులో. ఇది మాత్రం ఓన్లీ నీకు పడుతుంది 350 రూపీస్, ఓన్లీ 350 రూపీస్.
350, కేవలం 350 రూపీస్ అండి.
ఇందులో చూడు, ఈ సాఫ్టీ కూడా వచ్చింది. శాంపుల్ కోసం ఒకటి చూసారా, ఇది డ్యామేజ్ ఉంది.
ఇందులో ఏమొస్తుంది? డ్యామేజా మిస్ప్రింటా?
ఇది డ్యామేజ్ ఎక్కడ వస్తే మాకు కూడా తెలియలేదా, డెబట్ కలిపి డ్యామేజ్ వస్తాయి. ఇది చూడండి, బార్డర్ వస్తాయి, పళ్ళు బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ మొత్తం వచ్చింది
ఎక్కడైనా రావచ్చు డ్యామేజ్, క్లియర్గా చెప్తున్నారు. బట్ శారీ లెంత్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది.
మాకు కంపెనీ కలిపి.
ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్. కంపెనీ వాళ్ళకి చెప్పడం డ్యామేజ్ ఉంది, మేము డ్యామేజ్ చెప్పడం అంతే. ఎక్కడ డ్యామేజ్ వస్తే ఏం డ్యామేజ్ వస్తే మాకు కూడా తెలియదు.
ఓకే, వీళ్ళు ప్రతిసారి ఓపెన్ చేసి అయితే చూడరు కదండి, వాళ్ళు డ్యామేజ్ శారీస్ అని తీసుకొచ్చారు, మీకు డ్యామేజ్ శారీస్ అనే ఇస్తున్నారు. ఇది సాఫ్టీ, ప్యూర్ సాఫ్టీ అండి. సాఫ్టీ పట్టు అని మనము 800-900 ఉందండి ఫ్రెష్ శారీ. అట్లానే మీకు డ్యామేజ్ శారీ అని అయితే వీళ్ళు ఇస్తున్నారు.
ఇది పళ్ళు
కేవలం 350 రూపీస్.
ఓన్లీ 350.
ఏవైనా తీసుకోవచ్చు.
ఇప్పుడు
సాఫ్టీ ఉంది, రేపియర్ ఉంది, బెంగళూరు సిల్క్ ఉంది, అండ్ అన్ని రకాలు ఉన్నాయండి. ఇదైతే ఎక్కడ డ్యామేజ్ కనిపించలేదు నాకు. అట్లా అని డ్యామేజ్ లేవు అని అయితే చెప్పట్లేము, డ్యామేజ్ ఉంది
ఎక్కడ వస్తే మాకు తెలియదు. బ్లౌజ్
అనే తీసుకోండి. ఓకే
తెలియదు ఎక్కడ డ్యామేజ్ వస్తే ఏం డ్యామేజ్ తెలియదు. బట్ కలిపి కంపెనీ వాళ్ళకి చెప్పడం డ్యామేజ్ ఉంది, ఎట్లా సేల్ చేస్తా, మొత్తం చెక్ చేస్తే పంపిస్తా, ఎట్లా లేదా మొత్తం ఎట్లా ఉంది, ఎట్లా వస్తే ఎట్లా అయిపోతాయి.
ఓకే,
ఇది చూడు, ఇది కూడా సాఫ్ట్వేర్ ఉంది, ఇది కూడా బాగుంది. ఇది చమ్కీ బూటా, చమ్కీ బార్డర్ కూడా వచ్చింది ఇందులో.
ఓ సిరోస్కి స్టోన్ వర్క్ కూడా వచ్చిందండి. ఇక్కడ మీకు సిరోస్కి స్టోన్ చూపిస్తున్నాం కదా, మంచి కాంట్రాస్ట్ కలర్ బార్డర్ వచ్చింది, ఫుల్ జరీ వీవింగ్ తో వస్తుంది. ఇది కూడా సాఫ్ట్ ఏ. ఇందులో అన్ని రకాలు ఉన్నాయి.
ఇందులో మొత్తం పర్టికులర్ ఓన్లీ సాఫ్ట్ ఇలా కావాలి, చాలా కష్టం పడితే మొత్తం మిక్స్ వస్తాయి పార్సల్ కి. ఏం పార్సల్ అవైలబుల్ ఉంది మీకు చూపిస్తాను.
ఓకే, Damage క్లియర్ గా వినండి, మళ్ళీ తర్వాత సగం సగం విని మళ్ళీ అన్నట్టు.
ఇప్పుడు సేమ్ సారీస్ కావాలి, same sarees only first second customer order చేస్తారు, ఊరు కస్టమర్స్ కి అవైలబుల్ ఉంది సేమ్ సారీ కలిపి.
ఓకే, ఇవేంటంటే మిక్స్ లాట్ శారీస్ కాబట్టి ఒక్కొక్క చీర ఒక్కొక్కటి వస్తుందండి.
బ్లౌజ్
కాబట్టి మళ్ళీ మీకు ఇదే శారీ కావాలంటే దొరకవచ్చు, దొరకకపోవచ్చు. బట్ ఇంకా వేరే ఉంటాయి. అక్కడ శారీకి బొద్దుకు డ్యామేజ్ వచ్చింది ఓ శారీపై.
అచ్చా బార్డర్ ठीक बता दो.
ఇక్కడ చూడండి, మీకు డ్యామేజ్ అంటే చూపిస్తాను, ఇక్కడ వచ్చింది. అట్లా అని ఇలాగే వస్తుంది అని చెప్పలేము, ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా వస్తుంది, ఖచ్చితంగా డ్యామేజ్ అయితే ఉంటుంది. ఓకే, ఇలా వస్తాయండి. ఇందులో అన్ని సాఫ్ట్ అని కాదు, ఇలాంటి మనకి బెంగళూరు సిల్క్ అండ్ ఇలా రేపియర్ ఉంటుంది అండ్ ఇలా ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి.
ఇది ఐటమ్ చూడు, ఇది కూడా చాలా నడుస్తుంది ఇప్పుడు, చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది ఇది కూడా.
ఇది కూడా చాలా బాగుందండి శారీ.
పళ్ళు చూడండి ఎంత పెద్ద పళ్ళు వస్తాయి. ఓన్లీ వీడియో కోసం ఓపెన్ చేసే చూసారా, మొత్తం వీడియో కాల్ ఓపెన్ చేసి చూపించాలి ఎట్లా ఇవ్వరా సారీ. ఇది ఓన్లీ వీడియో కోసం శాంపుల్ కోసం నీకు ఐడియా పడితే దాని గురించి ఓపెన్ చేస్తారు అంతే.
ఓకే
మొత్తంగా ఓపెన్ చేసి చూపించాలి చాలా కష్టం పడుతుంది.
ఓకే, అన్నీ ఓపెన్ చేసి చూసుకుంటాము అంటే మాత్రం అట్లా ఏమీ ఉండదండి. ఎట్లా ప్యాకింగ్ వస్తుందో అలాగే తీసుకోవాలి. డ్యామేజ్ అని చెప్పాము, అది ఎక్కడైనా రావచ్చు డ్యామేజ్.
పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, పళ్ళు బ్లౌజ్ కన్ఫామ్ వస్తాయి మా దగ్గర. మొత్తం సారీస్ పళ్ళు బ్లౌజ్ కన్ఫామ్ వస్తాయి.
ఓకే,
ఇది చూడు, ఇది ఓన్లీ 350 రూపీస్.
కేవలం 350 రూపీస్ మాత్రమే అండి. కేవలం 350. ఇంత మంచి శారీస్ని మీరు 350 రూపీస్కే తీసుకోవచ్చు. Next fancy sarees missprint damage sarees ఇంకొక కలెక్షన్ చూస్తున్నాము. ఇది కూడా సూపర్గా ఉంటుంది. ఇవి missprint డ్యామేజ్.
ఇది కూడా సేమ్ missprint డ్యామేజ్ వస్తే ఏం వస్తే మాకు కూడా తెలియదా. మీకు ఒకటి ఓపెన్ చేస్తే ఐడియా కోసం ఇది చూడు, ఇది ఆరెంజ్ కలర్ ఉంది, పెద్ద బార్డర్ కలిపి చాలా నడుస్తుంది ఇప్పుడు. ఇది సేమ్ ఐటమ్ బయటికి నీకు 650, 750 చీర ఉంది. ఇది మొత్తం ఇది చీర ఉంది, ఇది బ్లౌజ్ వస్తుంది నీకు.
ఓకే ఓకే, ఇది కంప్లీట్ శారీ వస్తుంది అంతా కూడా.
ఇది చూడు ఎక్కడ డ్యామేజ్ వస్తే మాకు కూడా తెలియదా.
ఫుల్ చెక్స్ వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఆర్గన్జా మిక్స్ లో వస్తుంది. ఇలా బిగ్ బార్డర్ కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. మీకు సెట్ కావాలన్నా కూడా దొరుకుతుందండి. ఇది కంప్లీట్ ఫోల్డ్ ఓపెన్ చేస్తే ఏంటంటే మళ్ళీ మనకి ఫోల్డ్ అనేది రాదు. సో అందుకోసము మీకు అర్థమయ్యేలాగా చూపిస్తున్నాము. Missprint రావచ్చు, డ్యామేజ్ రావచ్చు, ఏదైనా రావచ్చు. మిక్స్ లాట్ శారీస్ ఇవి.
ఇందులో కలర్ డిజైన్స్ కలిపి చాలా ఉన్నాయి. శాంపుల్ కోసం కొంచెం చూపిస్తాను నీకు.
ఇక్కడ మీరు చూసారు కదా, ఇది వచ్చేసి ప్లేన్ వచ్చింది అండ్ బిగ్ బార్డర్ వచ్చింది. సూపర్ గా వచ్చిందండి కాంట్రాస్ట్ కలర్. దీంట్లోనే మనకి ఇంకొక కలర్, ఇంకొక డిజైన్ కూడా ఉంది. అండ్ ఇలా మిక్స్ వస్తాయి, అన్ని కూడా మిక్స్ వస్తాయి అంతా కూడా. కాస్ట్
ఇది మాత్రం ఓన్లీ నీకు 285 రూపీస్ అంతే.
285.
అంతే, 285 ఓన్లీ హోల్సేల్ 285. సింగిల్ కావాలి సింగిల్ కూడా ఇస్తా, టూ కావాలి టూ కూడా ఇస్తా. బట్ కలిపి చెప్పడం ఇది కొంచెం ఎక్కువ రేట్లో తీసుకో, కొరియర్ చార్జెస్ తక్కువ పడతాయి.
ఓకే
మంచి ఉంది.
ఓకే, మీరు క్వాంటిటీ తీసుకుంటే ఏంటంటే కొరియర్ చార్జెస్ సేవ్ చేసుకున్నట్లండి.
పళ్ళు ఇది మొత్తం చీర చూడండి,
ఒకటి రెండు తీసుకున్న పంపిస్తారు, బట్ కొరియర్ ఛార్జ్ కూడా మనకి ఈజీగా 50 to 80, 100 అట్లా పడుతుంది డిస్టెన్స్ని బట్టి.
పర్ కేజీ 80 రూపీస్ పడితే. ఇంకా ఒకటి ఆఫర్ ఇస్తా నీకు, మంచి ఆఫర్ ఇస్తా. మొత్తం లాస్ట్లో చూడు, ఇది మాత్రం నీకు ఓన్లీ 285 రూపీస్ పడతాయి. ఇంకా ఒకటి ఆఫర్ ఏమున్నాయి, ఇది ఓన్లీ హైదరాబాద్ కోసం సిఓడి ఆప్షన్ ఉంది.
ఓకే, హైదరాబాద్ సిఓడి ఉంది.
ఓన్లీ హైదరాబాద్ సిటీ కోసం సిఓడి ఆప్షన్ ఉంది.
ఓకే
విత్ ఇన్ నువ్వు ఈ రోజుకి ఆర్డర్ చేయి, ఈ రోజుకి పార్సల్ వస్తాయి నీకు ఖచ్చితంగా.
ఓకే, 1 అవర్లో మీకు శారీస్ అనేవి వచ్చేస్తాయి.
Only within 1 hour to 2 hour నీకు పార్సల్ వస్తాయి నీకు.
ఓకే, హైదరాబాద్ వరకు.
ఇది ఓన్లీ హైదరాబాద్ ఆఫర్ కోసం అనేది. బట్ కలిపి నువ్వు ఒకటి కావాలి ఒకటి తీసుకో, 10 కావాలి 10 తీసుకో, ఒకటి అంతే.
ఓకే
ఓన్లీ హైదరాబాద్ కోసం అనే, వేరే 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 స్టేట్స్కి మొత్తంకి నీకు సిఓడి ఆప్షన్ లేవు, సారీ, ముందు పేమెంట్ చేయాలి.
ఓకే, ఇలా వస్తుందండి, ఒక్కొక్కటి ఒక్కోలా వస్తాయి. కేవలం 285. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన అన్ని missprint damage కదా,
ఓన్లీ missprint డ్యామేజ్ కలిపి, బట్ ఓన్లీ మా షాప్లో ఓన్లీ missprint డ్యామేజ్ లేదు, ఫ్రెష్ కూడా ఉంది. ఇది చూడు, మొత్తం ఫ్రెష్ ఐటమ్స్ కూడా ఉంది.
ఇలా ఫ్రెష్ కూడా ఉంటాయండి.
యాక్చువల్లీ కస్టమర్స్ చాలా చెప్పడం, ఛానల్కి కమెంట్ చాలా కస్టమర్స్ కమెంట్ చేశారు missprint డ్యామేజ్ కూడా కావాలి, దాని గురించి missprint డ్యామేజ్ కూడా నీకు ఫోటో వీడియో పెట్టింది. ఇది మాత్రం నీకు ఓన్లీ హైదరాబాద్ కోసం సిఓడి ఆప్షన్ ఉంది.
ఓకే
ప్లీజ్ ప్లీజ్ ఓన్లీ హైదరాబాద్ కోసం సిఓడి ఆప్షన్ ఉంది. ముందు తర్వాత వేరే సిటీస్కి ముందు పేమెంట్ చేయాలి. ఖచ్చితంగా ఖచ్చితంగా 101% నీకు పార్సల్ వస్తాయి. నువ్వు ఎట్లా లేదు ఫ్రాడ్ ఉంది ఎట్లా ఏం లేదు. మా అడ్రస్ ఉంది హైదరాబాద్ Madina సర్కిల్ దగ్గర, కొంచెం స్ట్రేట్ వచ్చే తర్వాత సునీత టెక్స్టైల్ ఉంది. Sunitha textile back side God gift market ground floor లో రఫీ టెక్స్టైల్ పేరు షాప్ పేరు. ఏం పర్లేదు, ఐటమ్స్ కలిపి చాలా ఉన్నాయి. నీకు సేల్ కోసంలో కావాలి, ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ ఉంది, డ్యామేజ్ ఐటమ్లో కూడా చాలా వెరైటీస్ చాలా వస్తుంది మా దగ్గర హోల్సేల్ ఐటమ్స్. మొత్తం వీడియో చూడు, చాలా బాగుంది వీడియో. మొత్తం వీడియో ఐటమ్ చాలా ఐటమ్స్ కూడా చాలా బాగుంది. Thank you.
Okay.